వెయిట్, ఏం ఆలోచిస్తున్నావు? లైఫ్లో ఫెయిల్ అయ్యానా? చాలా మంది నన్ను అడుగుతూ ఉంటారు, మీరు ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు, ఆ రహస్యం ఏంటి అని. అక్కడ చెప్పిన, లైఫ్లో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తాం. హ్యాపీనెస్, సాడ్నెస్, ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేసి ముందుకు వస్తాం. అవన్నీ అలా పట్టేసుకుని, అలా మనసులో దాచిపెట్టుకుని, అలా స్మైల్ ఇవ్వడమే. అదే నా సీక్రెట్. మీరు కూడా ఫాలో అవుతారా? సో జస్ట్ చిల్ ఆన్ అవ్వడమే. మన బాధలు ఎవరు తీర్చరు, మనమే తీర్చుకోవాలి. సో ఎవరో వచ్చి మన స్ట్రగుల్స్ని తీరుస్తారు అనుకుని అలా కూర్చుని బాధపడే కంటే మూవ్ ఆన్ అవ్వడం చాలా బెటర్. అక్కడే ఆగిపోయామనుకో, ముందుకెళ్ళలేవు. ఏదైనా ఆలోచించి నిర్ణయం తీసుకో. ముందుకు అడుగులు వేయాలా అక్కడ.